ఇంత ఘోరమైన పరిస్థితి అంటే ఈరోజు హైదరాబాద్ నగరం రోజు రోజుకి హైదరాబాద్ ఒక ఇమేజ్ పడిపోతా ఉంది. అసలు ఇప్పటికే అసలు వరల్డ్ క్లాస్ సిటీగా మంచిగా అసలు అసలు ఎంత పెద్ద ఎత్తున రియల్ ఎస్టేట్ వ్యాపారం జరుగుతూ ఉండనంటే ఈరోజు వేరే నగరాల నుంచి, వేరే రాష్ట్రాల నుంచి వచ్చి పెద్ద ఎత్తున ఇక్కడ మనకి అనేక అనేక ప్రాజెక్ట్స్ వచ్చినాయి. కానీ వీళ్ళు వచ్చిన 7 నెలల నుంచి వారు కొత్త అనుమతులు ఇవ్వకపోగా పాత అనుమతులు వచ్చిన కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంది ఈరోజు హైదరాబాద్లో. ఇప్పటికే రియల్ ఎస్టేట్ ఎవరు ఏ చిన్న, ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం అంతా కూడా రాష్ట్రానికి హైదరాబాద్ గుండకాయ, కోటి జనాభా ఉంటారు. ఇక్కడి నుంచే చాలామంది ఇక్కడ గ్రామాల్లో చుట్టుపక్కల ఇక్కడనే కాక వేరే నగరాల నుంచి వేరే రాష్ట్రాలు వచ్చి ఇక్కడ వ్యాపారాలు చేసుకుంటూ తమ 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 రోజువారీ యొక్క కార్యక్రమాలు జరుపుతూ ఉంటారు. కానీ ఈరోజు పరిస్థితి ఏంది? ఈరోజు హైదరాబాద్లో, హైదరాబాద్ గ్రేటర్ రింగ్ రోడ్లో ఉన్నటువంటి ఏ చిన్న గ్రామంలో వెళ్ళినా, ఏ చిన్న ప్రాంతంలో వెళ్ళినా, ఈరోజు హైదరాబాద్ నగరమే కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ జిల్లా హెడ్ క్వార్టర్ పోయినా, ఏ మున్సిపాలిటీ పోయినా ఈరోజు ఏమి కొనుగోలు లేవు, అమ్మకాలు లేవు, చాలా అట్లా తటస్థంగా ఉండిపోయినది. అంటే ప్రభుత్వం ఎందుకు దీన్ని ఇంకా కూడా మరి టైంపాస్ చేయబోతుంది, ఎందుకు దీన్ని విస్మరిస్తుందో అర్థం కాని పరిస్థితి ఉంది ఈరోజు. చాలా అంటే చాలా బాధాకరమైన విషయం. ఎంత బాధ అంటే అసలు ఏం ట్రాన్సాక్షన్స్ లేవు, ఏం లేవు, చాలా అంటే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. దానిపైన మరి అనుమతులు లేవు, అనుమతులు ఇవ్వకుండా కూడా ఇబ్బంది, పాత అనుమతులకు మరి ఆక్యుపెన్సీ సర్టిఫికెట్లు ఇవ్వకుండా వారిని ఇబ్బంది పెట్టే పరిస్థితి. కాబట్టి రియల్ ఎస్టేట్ ఘోరంగా పడిపోయి ఈరోజు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. హైదరాబాద్ ఖ్యాతి అంతా కూడా మరి పడిపోతూ ఉంది రోజు రోజుకి. మరి ముఖ్యమంత్రి గారేమో మా పాలన బాగుంది, చాలా బాగుంది అనుకుంటా ఉన్నారు. ఒక్కసారి నేను ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నా, వారు తెలుసుకోవాలి వాస్తవాలు, గ్రౌండ్ రియాలిటీ తెలుసుకోవాలా. మీ ఇంటెలిజెన్స్ పెట్టుకొని తెలుసుకుంటారా, మీ సీక్రెట్ ఏజెన్సీ పెట్టి తెలుసుకుంటారా, లేక మీకున్నటువంటి పరిచయాల ద్వారా, మీకున్నటువంటి స్నేహితుల ద్వారా పోయి తెలుసుకుంటారా? లేకపోతే నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు మారు వేషంలో పోయి, నా రిక్వెస్ట్, ఎందుకంటే హైదరాబాద్ నగరం రోజు రోజుకి ఇట్లా వ్యాపారం పడిపోయి ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. హైదరాబాద్ కానీ తెలంగాణ రాష్ట్రంలో అనేక గ్రామీణ వాతావరణం ఇదే పరిస్థితి. తిట్టుకుంటున్నారు ప్రభుత్వాన్ని. అంతో ఎంతమంది కేసీఆర్ అని ఏముండారు, అబ్బా ఏం చేసిండో మాకు అన్ని టైంకి వస్తుండే, కరెంట్ మంచిగా ఉండే, నీళ్ళు మంచిగా ఉండే, ఏమో టైం పెన్షన్లు వస్తుండే, అన్నీ ఇచ్చిండు, అన్నీ వస్తుండే, రైతులు అన్నీ వస్తుండే, ఇదేం కర్మరా భయని బాధపడుతుండే. ఒక్కసారి నా రిక్వెస్ట్ ఏంటంటే రేవంత్ రెడ్డి గారిని మారువేషంలో, మీరు మారువేషంలో గ్రామీణ వాతావరణం కొంచెం పోయిరండి, హైదరాబాద్లో చుట్టుపక్కల పోయిరండి, జస్ట్ పోయి చూసి వస్తే మీకు తెలుస్తుంది, ఎవరేమనుకుంటారో తెలుస్తుంది. మా బాధ ఏంటంటే అధికారం ఉంటుంది పోతుంది, వస్తుంది పోతుంది, అది ఇబ్బంది లేదు. కానీ ప్రజలకు ఇబ్బంది కలగకుండా నగరానికి ఒక ఇమేజ్ పెంచే విధంగా మీరు ప్రయత్నం చేయాలి తప్ప దిగజార్చే ప్రయత్నం జరుగుతూ ఉంది. మీరు చేసే పనుల ద్వారా దుష్పరిణామాలు ఇవన్నీ కూడా ఇవి రిజల్ట్స్ వస్తూ ఉన్నాయి. కాబట్టి దీన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి కోరుతా ఉన్నా.
ఈరోజు లా అండ్ ఆర్డర్ కూడా మీరు పెట్టుబడులకైతే అగ్రగామిగా ఉండే హైదరాబాద్ నగరం. అప్పుడు ప్రతి నెల ఒక కొత్త కంపెనీ వస్తూ ఉండే, ప్రతి నెల కొత్త ఇన్వెస్ట్మెంట్ వస్తూ ఉండే, టాప్ రేజింగ్ ఉంటుండే మార్కెట్ అంతా కూడా సూపర్ మార్కెట్ ఉంటుండే. అసలు ప్రతి ఒక్కరు కూడా అప్రిషియేట్ చేస్తూ ఉండే. ఏ నగరం పోయినా హైదరాబాద్ డూయింగ్ బెస్ట్ సిటీ, ఎన్నో అవార్డులు అందుకున్నాం. 7-8 నెలల నుంచి ఏమైంది అసలు? అధికారం మారిపోగానే ఎట్లా ఉంటుందా? మన బెస్ట్ ఎగ్జాంపుల్ మనం బెంగళూరు తీసుకోవాలి. ఎవరే పార్టీ అధికారం ఉన్నా గ్రాడ్యువల్ గ్రోత్ ఉంటుంది, ఫస్ట్ క్లాస్ మంచి అడ్మినిస్ట్రేషన్ నడుస్తుంది అక్కడ అంతా కూడా ముంబై నగరం. కానీ మనకేమైంది ఇక్కడ? కాబట్టి ఇది చాలా అంటే చాలా ఆలోచన చేయాల్సిన విషయం. నేను ముఖ్యమంత్రి గారిని దయచేసి కోరుతా ఉన్నా, ఈరోజు పెట్టుబడులు వస్తలేవు, నీ రియల్ ఎస్టేట్ పడిపోయింది, లా అండ్ ఆర్డర్ సంగతి ఒక్కసారి మీరు సమీక్షించండి. మీ అన్ని శాఖలు మీ దగ్గర ఉన్నాయి, హోమ్ మీ దగ్గర ఉంది, ఎంఏడి మీ దగ్గర ఉన్నది, సో సమీక్షించండి, తెలుసుకోండి, దాన్ని సరిగ్గా ప్రయత్నం చేయండి. అంతే తప్ప నా పాలన మంచిగా ఉన్నది, నా పాలన మంచిగా ఉందని చెప్పేసి కండువాలు వేసుకుంటూ పోతున్నది కరెక్ట్ కాదు ముఖ్యమంత్రి గారిది. నేను చెప్తున్నా, కలిసి పనిచేసేటువంటి ఒక ఆ సాన్నిహిత్యంతో చెప్తా ఉన్నాను, మీరు వాస్తవాలు తెలుసుకోండి. మీరు నిన్న స్టేట్మెంట్ చూశాను, మా పరిపాలన బాగుందని చెప్పేసి అందరు ఎమ్మెల్యేలు ఎవరిని పరిపాలన బాగుంది వస్తలేరు. ఆడ పని జరుగుతూనే వస్తున్నారు నీ దగ్గరికి, పని అవుతుందని వస్తలేరు, పని అయితే నేను స్టేట్మెంట్ చూసి ఒక మా సహచర శాసనసభ్యుడిది, అరే మా 7 నెలల నుంచి పని అయితే లేదు, మొత్తం కుంటుపడ్డది కాబట్టి పోతే పని అవుతుందని పోతున్నా అని చెప్పి స్టేట్మెంట్ చూసాను నేను. ఈ వీరేమో నిన్న సభల బ్రహ్మాండంగా పరిపాలన సాగుతున్నది, బాబు అందరూ వస్తున్నారు నా దగ్గరికి అని చెప్తా ఉన్నారు. కాదు, మీరు కిందికి రావాలి ముఖ్యమంత్రి, మీరు ఆ స్థాయి నుండి వాస్తవాలు గ్రౌండ్ రియాలిటీ మీరు విస్మరిస్తున్నారు, తెలుసుకోవాలా. ఈ ఒకటే విషయం కాదు, అనేక విషయాల పట్ల మీరు అధికారం వచ్చి 7-8 నెలలకే మీరు ఆ మత్తులో పడిపోయినారు, వాస్తవాలు గ్రహించే పరిస్థితులు లేరు, వాస్తవాలు తెలుసుకోవాలని చెప్పేసి నేను సందర్భం కోరుతా ఉన్నాను.